Hi my YouTube family, welcome back to anulocaltrends. ఈరోజు వీడియో ఏంటంటే వన్ మంత్లో మానిటైజేషన్ ఎలా ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చో నేను చెప్తాను. అంటే కొన్ని టిప్స్ ట్రిక్స్ వల్ల మనం తొందరగా మనము మానిటైజేషన్కి వాచ్ టైమ్స్ కానీ, మీకు చాలామందికి తెలిసి తెలియక చేసే మిస్టేక్స్ ఏంటంటే షార్ట్స్ ద్వారా ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ ద్వారా తొందరగా టెన్ మిలియన్ వ్యూస్ వస్తే మానిటైజేషన్ అయిపోయింది అనుకుంటారు కదా. అదేం కాదు, షార్ట్స్ ద్వారా అంత తొందరగా ఏమీ రీచ్ ఉండదు. బాగా ప్రతి వీడియో మనం పెట్టిన ప్రతి షార్ట్ ల్యాక్స్లో వెళ్తేనే మనకి తొందరగా మానిటైజేషన్ అవుతుంది వన్ మంత్లో. అది కాకుండా నేనైతే మీకు చాలా జెన్యూన్గా చెప్తున్నాను, మీరు లాంగ్ వీడియోస్ ఎక్కువగా పెడితే మీకు వన్ మంత్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఎలా అంటే మీరు హోప్స్ అన్నీ యూట్యూబ్ మీద పెట్టుకున్నారు, యూట్యూబ్లో సక్సెస్ అయ్యి దాని నుంచి మనీ సంపాదిద్దాం అనుకుంటున్నారు కదా. అయితే నేను చెప్పిన ట్రిక్స్ ఫాలో అయిపోండి. టిప్స్ ముందుగా ఏంటంటే లాంగ్ వీడియోస్ ఫస్ట్ మీరు ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారో దానికి ఇంట్రడక్షన్ వీడియో ఇవ్వండి. ఇచ్చిన దగ్గర నుంచి first two minutes three minutes అలా వీడియో చేయండి. అలా డే బై డే మనం రోజు వీడియో కంటిన్యూగా వన్ మంత్లో థర్టీ డేస్ ఉంటే thirty videos long videos post చేసామనుకోండి, ఒకటి కాకపోతే ఒకటన్నా వైరల్ అవుతుంది కదా. ఒక ఫిఫ్టీ కే వెళ్ళినా కానీ ఒక టెన్ మినిట్స్ ఉన్న వీడియో ఒక ఫిఫ్టీ కే వెళ్ళినా కానీ ఎంత వాచ్ టైం వస్తుందో కదా. సో మీరు నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ ఒక టూ మినిట్స్ లాంగ్ వీడియో, తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్, తర్వాత ఒక టెన్ మినిట్స్, అలా మీకు హాఫ్ అన్ అవర్ దాకా కూడా చేసుకోవచ్చు. అది మీ నెట్ బట్టి, మీ ఆన్లైన్లో మీరు ఇంట్రెస్ట్ని బట్టి, మీరు వీడియో చేసే దాన్ని బట్టి చేసుకుని డైలీ లాంగ్ వీడియో అని మాత్రం ఖచ్చితంగా చేయండి. షార్ట్ వీడియోస్ అయితే చేయొద్దని చెప్పను, కానీ లాంగ్ వీడియో ఏదైతే చేస్తారో దీని రిలేటెడ్గా షార్ట్ వీడియో చేయండి. దాని ద్వారా సబ్స్క్రైబర్స్ వస్తారు అండ్ ఈ వీడియో కూడా చూడటానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని చెప్పి లాంగ్ వీడియో మంత్లో థర్టీ డేస్ ఉంటే థర్టీ డేస్ లాంగ్ వీడియో పెట్టడానికి ట్రై చేయండి. మీకు ఎలాంటి కంటెంట్ మీరు చేయాలనుకున్నారో సేమ్ అదే కంటెంట్ని డైలీ ఒక థర్టీ డేస్ పెట్టి చూడండి. అంటే మళ్ళీ ఒకనొక టైంలో ఉంటుంది కదా, ఆడియన్స్ ఈ టైంలో యాక్టివ్ ఉన్నారు, మీ సబ్స్క్రైబర్స్ అందరూ ఏ టైంలో యాక్టివ్ ఉన్నదని కూడా స్టూడియోలో మనం చూసుకుని సేమ్ ఆ టైంలోనే మీరు అంటే జాబ్స్ చేసే వాళ్ళు మీ వీడియోస్ చూస్తున్నారు అనుకోండి, ఈవినింగ్ వాళ్ళు ఖాళీగా ఉంటారు లేదా మార్నింగ్ ఖాళీగా ఉంటారు. అదే అంటే హౌస్ వైఫ్స్ అనుకోండి, ఫుల్ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వాళ్ళు మధ్యలో మిట్ట మధ్యాహ్నం అట్లాగా ఖాళీగా ఉంటారు కదా. సో అవన్నీ మనకి స్టూడియోలో తెలుస్తాయి. మీరు ఆడియన్స్ ఏ టైంలో చూస్తున్నారు అలా మనం దాన్ని బట్టి చూస్తే వాచ్ టైం అయితే చాలా అంటే చాలా ఇంక్రీజ్ అవుతుంది. దాని ద్వారా ఏంటంటే మనకి షార్ట్స్ వ్యూస్తో సంబంధం లేకుండా ఈ లాంగ్ వీడియోస్ యూస్ వల్లే వన్ మంత్లో మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. మీరు కంటెంట్ ఒకటి మంచిగా ఒకే కంటెంట్లో, సో మీకు ఈ కంటెంట్ సక్సెస్ కాలేదు అనిపించింది అనుకోండి ఒక టెన్ వీడియోస్కి, ఆ టెన్ వీడియోస్ తర్వాత మరి వేరే కంటెంట్ చేంజ్ చేసుకోండి. ఈ కంటెంట్ వెళ్తుంది అనుకుంటే సో దానితోనే ఫాలో అయిపోండి. వాచ్ టైం అనేది మాత్రం ఫుల్ వీడియో చూడండి అని చెప్పండి. ఈ ఫుల్ వీడియోస్ పెట్టినప్పుడు మెయిన్గా మనకి థంబ్నెయిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు రాకపోతే క్రియేటర్స్ ఉంటారు, మేము థంబ్నెయిల్స్ చేస్తామని మీకు ఇది రాకపోతే థంబ్‌నెయిల్స్ చేసేవాళ్ళు బయట ఉంటారు. ఒక్కొక్క దానికి ఫిఫ్టీ రూపీస్ లేదా హండ్రెడ్ రూపీస్ అని చార్జ్ చేస్తూ ఉంటారు. మీకు అంటే మీకు థంబ్‌నెయిల్స్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు. మీకు సజెస్ట్ చేస్తాను తనని. ఇన్‌స్టాగ్రామ్‌లో తను ఫాలో అయితే తను డీఎం ద్వారా అంటే మీకు మెసేజ్ చేసి మీకు ఎలాంటి థంబ్‌నెయిల్స్ కావాలని చేసి పెడతారు. ఫిఫ్టీ, హండ్రెడ్ రూపీస్‌లోనే ఉంటుంది. సో, అందుకని చెప్పి థంబ్‌నెయిల్స్ అనేది మెయిన్ లాంగ్ వీడియోస్ చేసేటప్పుడు. లాంగ్ వీడియోస్ చేసినప్పుడు మనకి వాళ్ళు తొందరగా మన ఛానెల్‌ని ఇలా అంటే థంబ్‌నెయిల్ చేయకపోతే ఏందో చెప్తుంది అనుకుంటారు కదా! థంబ్‌నెయిల్ చేసి దాని మీద మన వీడియోలో ఏముందో థంబ్‌నెయిల్ మీద మొత్తం తెలిసిపోతది. సో, దానివల్ల థంబ్‌నెయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా మనం ఇచ్చే టైటిల్స్. టైటిల్స్ ఏంటంటే మీరు ఏదన్నా టైటిల్ ఇచ్చే ముందు యూట్యూబ్‌లో సెర్చ్ చేయండి. How to make లేదా ఏదైనా వంట చేస్తున్నా ఇలా ఏదో ఒకటి ముందు టైటిల్ అనేది మీరు యూట్యూబ్‌లో సెర్చ్ చేసి చూసి ఎక్కువగా ఏది ఉంది, ఇంకా బ్రౌజర్ ఫీచర్‌లోకి ఏది వెళ్తుంది, ఇంకా ఎక్కువ వ్యూస్ వచ్చేది ఎలాంటి వీడియో ఉంటుందో ఆ టైటిల్ తీసుకొని మీ టైటిల్‌గా పెట్టుకోండి. ఆ టైటిల్ పెట్టిన తర్వాత డిస్క్రిప్షన్ చాలా ఇంపార్టెంట్. డిస్క్రిప్షన్ తర్వాత ఇచ్చే హ్యాష్ ట్యాగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను మానిటైజేషన్ గురించి వన్ మంత్‌లో ఎలా అయిద్దని చెప్తున్నాను. Hash tag monetization, hash tag one మంత్‌లో మానిటైజేషన్, అలా మీకు నచ్చినవి టిప్స్ అలాంటివి హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇవ్వండి తప్పకుండా డిస్క్రిప్షన్ తర్వాత. మళ్ళీ ట్యాగ్స్, ట్యాగ్స్ కూడా కంపల్సరీ ఇవ్వాల్సిందే. సో, ఇవన్నీ మీరు ఒక వన్ మంత్ టైం పెట్టుకుని మీరు ఇప్పటిదాకా మానిటైజేషన్ అవ్వని వాళ్ళు ఉంటే మాత్రం వీడియో చూస్తే మాత్రం తప్పకుండా వన్ మంత్ టైం పెట్టుకుని ఈ టైంలో మొత్తం మీరు లాంగ్ వీడియోస్ మీదే ఫోకస్ పెట్టండి. మీకు ఎలాంటి ఏ దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే అది ఆ వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించి వన్ మంత్ డైలీ మీ ఆడియన్స్ చూసే టైంలోనే వీడియో పెట్టడానికి ట్రై చేయండి. వన్ మంత్లో కాదు, ఒక ట్వంటీ డేస్లోనే మీకు వాచ్ టైం రా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం కింద బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడు పెట్టినా వీడియోస్ నోటిఫికేషన్ దాకా మీకు వస్తాయి. Okay, bye.